ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళందరూ చాటుగా ఉండి చూస్తూ ఉంటే ఇక ఇంటి ఓనర్ గారితో మాట్లాడిస్తూ ఉంటాడు కదా. ఇక ఇంటి ఓనర్ సెండే అలాగే యాదగిరి ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. యాదగిరిని తిడుతూ ఉంటాడు. అలాగే సెండే రావడంతో నువ్వు నా దగ్గర లెక్కలు రాసుకునేవాడివా, నువ్వు కూడా నా దగ్గర పనోడివే అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. తను సగం ఇంగ్లీషు సగం అది ఇది మాట్లాడటం చూసి యాదగిరి తన దగ్గర పనోడు కదా, సేవకుడు కదా ఇలా చెప్తూ ఉంటాడు. మన రాజావారు ఆంగ్లమును అభ్యసించుచున్నారు, ఆంగ్ల ఆంగ్లేయులతో మాట్లాడుచుటకు అని చెప్పి చెప్తూ ఉండగా ఆ మాటలు విని ఇంకా నవ్వుకుంటూ కామెడీగా మాట్లాడతాడు. ఏంటి ఏమన్నావు నన్ను అని అంటే, అది నన్నే, మాకే సరిగ్గా చదువు రాదు కదా, అందుకనే మేము తెలివి లేని వాళ్ళము అది ఇది అని కవర్ చేసి చెప్తాడు సండే. ఆ మాటలు విని ఓ అవును కదా, మీరు మీకు తెలివి లేదు, మీకు చదువు రాదు, ఏమీ రాదు, నా దగ్గర పనివాడివి నువ్వు, నా దగ్గర లెక్కలు రాసుకుంటావు నువ్వు అని అంటూ ఇలా హేళన చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, అయితే రాజావారు మీరు మీ మనవళ్ళు మీతో ఏదో మాట్లాడాలి అంట అని అంటే చాటుగా అక్కి అభయ్ రవి ముగ్గురు చూస్తూ ఉంటారు. ఇక మీతో ఏదో మాట్లాడాలంట అని అనేసరికి నాతోనా, నాతో ఏమి మాట్లాడతారు, ఏం మాట్లాడాలంట అని అంటే మాట్లాడతారంట పిలవాలా అనేసి చెప్తూ ఆర్య ఆర్యవర్ధన్ శంకర్ అని పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఇక అప్పుడే సరే అనేసి ఆర్య అలా సూటు బూటు వేసుకొని పైనుంచి స్టెప్స్ దిగుతూ అలా వచ్చేస్తూ ఉంటాడు. ఆర్యని అలా వస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా అలా చూస్తూ ఉంటారు అక్కి అభయ్ రవి వాళ్ళు. ఇక అలా ఆర్య వస్తూ ఉండటం చూసి ఇంకా ఇంటి ఓనర్ ఇలా అనుకుంటాడు, వీడేంటి శంకర్ ఇలా వస్తున్నాడు, ఆర్యవర్ధన్ నిజంగానే నా మనవడే అనేసి అనుకుంటూ ఉంటాడు ఇంటి ఓనర్. అలాగా ఇంటి ఓనర్ చూస్తూ ఉంటాడు. ఆర్య దగ్గరికి వచ్చి పక్కనే నిలబడతాడు. తాతగారు భూపతి రాజావారు అని అంటూ పిలవగానే ఇక అప్పుడే అతన్ని చూసి ఆ చెప్పండి అని అంటూ చెప్పు మనవడా ఏంటి అని అనగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, భూపతి రాజావారు నేను మీతో మాట్లాడాలి అని అంటే అవునా, నాతో ఏమి మాట్లాడతావు అని అంటూ అడిగితే నేను మీతో కొన్ని విషయాలు చెప్పాలి తాతగారు అని అంటే అవునా, ఏంటి విషయం చెప్పు అని అనుకుంటూ ఇంటి ఓనర్ ఇలా అను అను మనసులో అనుకుంటాడు, ఈ శంకర్ గాడు చూడు ఎలా ఉన్నాడో, ఆర్యవర్ధన్ లాగా నా దగ్గర అణిగి మణిగి ఉన్నాడు, కానీ అక్కడేమో ఎలా ఉంటాడు, అమ్మో శంకర్గా నాకు చుక్కలు చూపిస్తాడు, ఇప్పుడు నీ సంగతి కూడా చెప్తానుండు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో ఆర్య అలా చూస్తూ ఇలా అంటాడు, తాతగారు నేను మీతో విషయం చెప్తాను, దానికి మీరు ఒప్పుకోవాలి తాతగారు అంటే నేను ఒప్పుకోవాలా, ఏంటది చెప్పు అని అడగటంతో అది అది అని అంటే చెప్పు ఏంటో చెప్పు అని అంటాడు.
అలా అనేసరికి ఇక ఇలా చెప్తూ ఉంటాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్తాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటే, ఆ అమ్మాయినా ఎవరు నాకు తెలియదు అనుకుంటున్నావా, నాకు తెలుసు అని అంటే, ఎవరు తాతగారు అని అంటూ అడిగితే అనురాధ కదా, అనురాధనే కదా నువ్వు ప్రేమించింది అని అంటాడు. ఆ మాట వినేసి ఒక్కసారిగా ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు అంటే తాతగారు నేను ప్రేమించిన అమ్మాయి గురించి మీకెలా తెలుసు తాతగారు అంటే, అంతేకాదు నాకు అన్నీ తెలుసు నీ గురించి అని చెప్తూ ఉంటాడు. అలా చెప్తే మరి నేను ఆమెని చేసుకుంటాను అని అంటూ ఇలా ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసి అలా మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇక ఒక్కసారిగా ఇలా తల తిరిగినట్టుగా అనిపించేసి ఇలా మాట్లాడుతూనే కింద పడిపోతాడు.
ఇంటి
అలా పడిపోయేసరికి అమ్మయ్య పడిపోయాడు అని అనుకుంటారు అందరూ. ఎందుకు పడిపోయాడా అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటాడు ఆర్య, అయితే వీడికి మత్తు టాబ్లెట్స్ ఎన్ని వేశావు బాబాయ్ అని అంటే, నువ్వు రెండే వేయమన్నావు కానీ నేను నాలుగు వేశాను అని యాదగిరి చెప్తాడు. అలా అలాగా నాలుగు ఎందుకు వేసావు, మరీ లేవకుండా పడిపోతాడు కదా అంటే, పడిపోని వాడు చేసిన ఎదవ యాక్టింగ్కి వాడిని చంపేయాలనిపించింది నాకు అని యాదగిరి అంటూ ఉంటాడు. అలా అంటే ఎలా, మన పని అవ్వాలి కదా అంటే జెండే అంటాడు, వీడితో పని అవుతుందా శంకర్ అని అంటే, ఖచ్చితంగా అవుతుంది సార్, చూడు వాడు ఇప్పుడు పూర్తిగా గత జన్మలోకి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాడు, అంటే వాడు అనుకుంటున్నాడు మొత్తం అంతా అయిపోయింది అనేసి, కాబట్టి వాడు చెప్పింది నిజంగానే నమ్ముతున్నాడు, ఇక మన రూట్లోకి వస్తాడు, ఖచ్చితంగా ఈ పని జరుగుతుంది, వాడి వల్లే అవుతుంది అని ఆర్య చెప్తాడు. ఇక అప్పుడే అక్కి అభయ్ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. రాగానే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అయితే మనం అక్కి అభయ్ అక్కి రవికి కోసం సెలబ్రేట్ చేయాలి అంటే అను లేకుండా గౌరీ లేకుండా ఈ టైంలో సెలబ్రేషన్స్ ఎలా చేస్తాము శంకర్ అని అంటే, చెయ్యాలి, మన కోసం కాదు, ఆ అనుని బయటికి అదే గౌరీని బయటికి తీసుకురావాలి అన్నా సరే మనం చేయాల్సిందే, లేదంటే ఇదంతా జరగని పనే అవుతుంది. ఖచ్చితంగా వాడికి రాకేష్కి ఈ విషయం తెలిసి వాడి మండిపోతాడు, అసలు విషయం బయటికి వస్తుంది, ఎక్కడ ఉందో తెలిసిపోయే ఛాన్స్ కూడా ఆర్య చెప్పాడు. అలా చెప్పేసరికి అవును అనేసి వాళ్ళు కూడా ఆ ప్లాన్ సక్సెస్ అవ్వాలని అనుకుంటారు. ఆ తర్వాత ఇంటి ఓనర్కి మళ్ళీ స్పృహ వచ్చాక వాడి సంగతి చెప్తాం అనేసి అనుకుంటారు. అప్పుడు వాడిని మంచిగా డీల్ చేయాల్స్తే వాడే ఇది మన కుటుంబం అని వాడు ఫిక్స్ అయిపోయాడు కాబట్టి ఖచ్చితంగా నిజాలు చెప్తాడు అని అంటూ ఆర్య అంటాడు. ఆ తర్వాత ఇంకా ఇక్కడేమో అనుని అలాగే పైన కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు రాకేష్. అను చాలా సీరియస్గా బాధగా ఉంటుంది. అతడు రాకేష్ చూసి ఇలా అంటాడు, రే ఇదేమన్నా తినిందా అని అంటే, లేదు ఇంతసేపు ఏం పెట్టినా తినలేదు అని చెప్పేసరికి, అవునా తినాలి కదా అనేసి తిడతాడు. తిడితే మేము ఎంత చెప్పినా తను వినిపించుకోవట్లేదు అని చెప్తే సరే అనేసి పక్కకు వెళ్ళిపోతారు. అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందిరా అని అంటే, ఇక్కడ ఈ ఆర్య వాళ్ళ ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, కెమెరామెన్స్ డెకరేషన్స్ అన్నీ చేస్తూ ఉంటారు. అది చూసి ఇక ఇక్కడ రౌడీలు వచ్చి చెప్తారు, అక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని చెప్పగానే రాకేష్ ఒక్కసారిగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా, అదేంట్రా సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటారు అని అంటే మేము అదే షాక్ అయ్యాం. అక్కడ వాళ్ళు ఈ అమ్మాయి మిస్ అయిపోయింది అని ఏమాత్రం బాధ లేకుండా చాలా సంతోషంగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని అనేసరికి అవునా, అలా ఎలా చేసుకుంటారు, అసలు ఎందుకు అలా చేసుకుంటారు, వాళ్ళకి బాధగా లేదా అని అంటే ఏ బాధ లేనట్టుగానే కనిపిస్తుంది, ఏమీ అర్థం కావట్లేదు అని అంటే ఇక్కడ మొత్తం అంతా డెకరేట్ చేశారు, అందరూ రెడీ అయిపోయారు, చాలా చాలా హడావిడిగా ఉన్నారన్న వాళ్ళని చూస్తుంటే అయోమయంగా అనిపించింది నాకు అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రాకేష్, అలా ఎలా చేస్తారా, వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, ఇలా ఫోన్ ఇవ్వండిరా, ఆ శంకర్ గడికి నేనే ఫోన్ చేసి అసలు నిజం చెప్తాను అనేసి చెప్తూ ఫోన్ తీసుకుని చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇంట్లో అంతా డెకరేట్ చేసి ఇంకా అంతా అలంకరించి ఉంచుతారు. అక్కి దగ్గరికి అభయ్ వచ్చేసి ఇలా చెప్తూ ఉంటాడు, అక్కి రా అంటే అన్నయ్య అమ్మ లేకుండా ఈ సెలబ్రేషన్స్ ఏంటన్నయ్య, నాకు చాలా బాధగా ఉంది అంటే నాకు కూడా తెలుసు బాధగా ఉంటుంది, కానీ ఏం చేస్తాం, శంకర్ నాన్న ఉన్నారు కదా, నాన్న అంతా చూసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది, అమ్మ వచ్చేస్తుందిలే అని చెప్తూ ఉంటే అదే అన్నయ్య, కానీ వాళ్ళు లేకుండా నేను ఇలా చేసుకోవటం అంటే కావాలని కాదు కదా అక్కి, మనం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇంకా అంతా మంచిగా జరుగుతుందిలే, నువ్వేమీ బాధపడకు అని అంటూ చెప్పేసి అంతా రెడీ చేస్తున్నారు, వెళ్ళండి అని చెప్పి అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఇక్కడేమో ఆర్య వస్తూ ఉంటాడు. ఇక రవి వచ్చి అక్కితో మాట్లాడతాడు. ఇంకా అప్పుడు రవి డల్గా ఉంటాడు. ఏంటి రవి ఈ డ్రెస్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అని అంటే ఇక అప్పుడు రవి డల్గా ఉండటం చూసి ఏంటి డల్గా ఉన్నావు, ఏమీ మాట్లాడట్లేదు అని అంటూ అక్కి అడిగితే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అది నేను అని అంటూ మీ అన్నయ్య నన్ను సరిగ్గా యాక్సెప్ట్ చేయలేదు అని అంటే అలా ఎందుకు అనుకుంటావు, మా అన్నయ్య బాగానే ఉన్నాడు కదా, అంటే నిన్ను బాగానే మాట్లాడుతున్నాడు కదా, అంటే జస్ట్ కాంప్రమైజ్ అయ్యాడు అంతేకాని నన్ను ప్రేమగా యాక్సెప్ట్ చేయలేదు కదా అని రవి అంటే అలా ఏం కాదు రవి, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, అంతా మంచి జరుగుతుంది, అన్నయ్యకి కోపం ఏమీ లేదులే అని చెప్తూ ఉంటే ఇక ఏమో నాకైతే అలా అనిపించింది అని చెప్తూ ఉంటాడు రవి. ఇక ఇక్కడేమో ఆర్య వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రాకేష్ ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆర్య. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటే నేను రాకేష్ని మాట్లాడుతున్నాను శంకర్ అని అనేసరికి ఓ నువ్వా, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తావని అని ఆర్య అంటాడు. అలా అంటే ఇక అప్పుడే రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇక్కడ ఆ గౌరీని కిడ్నాప్ చేసి పెట్టాను, అది తినట్లేదు, నీళ్లు తాగట్లేదు, చచ్చిపోయేలాగా ఉంది, దాని గురించి నీకేం టెన్షన్ లేదా అంటే ఇక అప్పుడే ఏదైనా చెప్పాలి అనుకుంటే తొందరగా చెప్పేసేయ్, ఇంకా నాకెందుకు టెన్షన్గా ఉంటుంది, ఇక్కడ ఇంట్లో ఫంక్షన్ జరిపించుకుంటున్నాం, మరి అలాంటప్పుడు మీరు డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు, దీనికోసమే చేసావా అని అంటూ ఫోన్ పెట్టేసేయ్ అని అంటూ అడుగుతాడు ఆర్య. ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా, రేయ్ నేను చేసింది ఎందుకో తెలుసా? అసలు ఈ గౌరీ ఎవరనుకుంటున్నావు? నీ భార్య అనురాధ అను అని అంటూ చెప్తాడు. అప్పుడే ఆర్య సీరియస్గా వింటూ ఉంటాడు. అప్పుడే జెండే వచ్చి చూస్తూ ఉంటాడు. అప్పుడు శంకర్ ఏంటి అని అంటే రాకేష్ మాట్లాడుతున్నాడు అంటే వాడిని అలాగే మాటల్లో పెట్టు, నేను ఫోన్ ట్రాప్ చేస్తాను అని జెండే పక్కకు వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. ఇక అయినా గౌరీ గారిని కిడ్నాప్ చేస్తే నేనెందుకు టెన్షన్ పడాలి అంటే, తను ఎందుకు టెన్షన్ పడాలంటే తను నీ భార్య, నువ్వు తాళి కట్టిన నీ భార్య, అక్కి అభయ్ ఇద్దరు నీ పిల్లలు, నువ్వు ఆర్యవర్ధన్, తను అనురాధ, మీరిద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినారు, మీరు ప్రేమ నిజమైనది అని చెప్తూ ఉంటాడు. దానికోసమైనా నువ్వు తన కోసం ఆలోచించాలి కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. అవునా, తను నా భార్య ఏంటి, అలా భార్య కాదు అనేసి ఆర్య అంటాడు.
తను నా.
నీకు చెప్తే అర్థం కావట్లేదా తను నీ భార్య అని అంటే ఆర్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అను నేను అనుని అని చెప్పిన మాటలు కొన్ని గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. తను నీకోసమే పుట్టింది, మర్చిపోయావా, అలా ఎలా మర్చిపోతావు అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే జెండే ఇలా చూసి ట్రాప్ చేద్దాం అనుకుంటాడు కదా, సరే నువ్వు నన్ను మాటల్లో పెట్టి నా ఫోన్ని ట్రాప్ చేయాలని చూస్తున్నావు, చూడు ఆర్యవర్ధన్, నువ్వు నీ అనుని కాపాడుకుంటావా ఏం చేసుకుంటావా నీ ఇష్టం, అంతే, నువ్వు ఏమైనా చేసుకో అని సీరియస్గా పెట్టేస్తాడు. ఇక అది చూసి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇక వెంటనే ఇలా అంటూ ఆర్య చూస్తూ ఉండగా జెండే వచ్చి ఏంటి శంకర్ ఫోన్ ట్రాప్ అవ్వట్లేదు అంటే వాడు ఫోన్ పెట్టేశాడు, నన్ను ఏదేదో అంటున్నాడు అని అంటే నువ్వు నటిస్తున్నావు కదా అదే అని చెప్పి ఏదో కవర్ చేస్తాడు. అది చూసి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు ఆర్య. సరే సరే మనం పద వెళ్ళి అది స్టార్ట్ చేద్దాం అంటే శంకర్ ఏ అనురాధ అదే గౌరీ దొరికేలాగా ఉందా అంటే నాకైతే నమ్మకం ఉంది, ఇంటి ఓనర్ గారికి మెలకు వచ్చాక చెప్తాను అనేసి ఆర్య అంటాడు. అప్పుడే ఓనర్కి మెలకు వచ్చేస్తుంది. అక్కడే అతను యాదగిరి ఉంటాడు. ఓనర్కి మెలకు వచ్చి చూసి ఇక ఎక్కడ నా కర్ర, ఎక్కడ నా టోపీ అనేసి అన్నీ వెతుక్కుంటూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా ఇలా అంటాడు, ఏంటి ఏంటి వెతుకుతు.